నేడు ఎక్కడ చూసినా ఎటు చూసినా వాళ్ళని లేదు, వీళ్ళని లేదు, ఆ కులమని లేదు, ఈ కులమని లేదు, ఆ మతమని లేదు, ఈ మతమని లేదు, ఆ వర్గమని లేదు, ఈ వర్గమని లేదు, ఎటు చూసినా ఎక్కడికి వెళ్ళినా అందరూ యేసు ప్రభువుని తెలుసుకుంటా ఉన్నారు. ఏమండి, ఈ విషయంలో ఏ విధమైన సందేహం లేదు. అందరూ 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 ఆయన తట్టు త్రెప్పబడుతూనే వస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు తెల్లబట్టలు వేసుకుని యేసు ప్రభు పరిచర్యను 3 ప్రాంతాల్లో చేస్తూ రోజు విరామం లేకుండా ఆయన యొక్క వర్తమానాలు ఆయా ప్రాంతాల్లో ప్రకటిస్తున్నటువంటి నేను సహా ఒకప్పుడు యేసు ప్రభు అంటే గిట్టనటువంటి వ్యక్తినే. అడ్డునామాలు పెట్టుకుని, చెవిలో పువ్వు పెట్టుకుని, చేతిలో కొబ్బరికాయ పట్టుకుని, తలకు గుండు కొట్టించుకుని రోజుకో గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి కుటుంబంలో నుండి వచ్చినటువంటి వ్యక్తినే. కానీ నాలాంటి వాడిని సైతము యేసు ప్రభు వారు ఆకర్షించారు. ఎందుకనంటే యేసు ప్రభు వారు ప్రతి వ్యక్తికి అవసరమై ఉన్నాడు. ఏమండి, వాళ్ళు వీళ్ళని ఏ వ్యత్యాసము లేదు, కానీ ఎలాంటి వారికైనా కానీ ఆయన అవసరమై ఉన్నాడు. ఏమండి, రాయసం రాధాకృష్ణమూర్తి అనేటువంటి ఒక ఆయన ఉండేవారు. రాయసం రాధాకృష్ణమూర్తి అని ఒక ఆయన బ్రాహ్మణోత్తముడు ఉండేవారు. అయితే ఆయన చాలామంది ఇట్లాగే యేసు ప్రభు వారిని నమ్ముకుంటున్నారు, ఇదిగో ఈ బైబిల్ గ్రంథాన్ని పట్టుకుని అనేక మంది వెళతా ఉన్నారు, ఈ బైబిల్ చాలామంది చదువుతా ఉన్నారు, అసలు ఈ బైబిల్లో ఉన్న తప్పులు నేను పట్టుకుంటానని బైబిల్ చదవడం ప్రారంభించాడు. ఆయన చదవడం ప్రారంభించి ఇక కొద్ది రోజుల్లోనే ఈ బైబిల్లో ఉన్నటువంటి యేసు ప్రభుకి భక్తుడిగా మారిపోయాడు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దామా? దీంట్లోనున్న తప్పులు వెతుకుదామని దీన్ని చదవడం మొదలుపెట్టి దీనికి భక్తుడిగా మారిపోయాడు. దీంట్లోనున్న యేసు ప్రభు వారికి భక్తుడిగా మారిపోయాడు. పైపెచ్చు ఒక మంచి మాట చెప్పడం మొదలుపెట్టాడు. ఏమన్నా తెలుసా? నేను బైబిల్లో ఉన్న తప్పులు వెతుకుదామని దాన్ని చదివితే బైబిల్ నాలో ఉన్న తప్పులన్నింటినీ చదివి చూపించిందని చెప్పాడు. చప్పట్లు కొడుతూ ఒకసారి ఇదిగో బైబిల్ గ్రంథాన్ని గనపరుచుదాం ఒకసారి. ఎందుకనంటే బైబిల్ దేవుని వాక్యమై ఉంది. ఇది ఎవరి జీవితాలనన్నా చదవగలిగినటువంటి శక్తి కలిగిందై ఉంది. మనం ఏ పుస్తకమన్నా చదివితే అది కేవలం అందులోనున్నటువంటి విషయాలు మాత్రమే మనం అర్థం చేసుకోగలుగుతాం. ఏ పుస్తకానన్నా మనం చదివితే అందులోనున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే మనకు అందుతూ ఉంటుంది. కానీ బైబిల్ చదివినప్పుడు మాత్రం జీవితాలని ట్రాన్స్ఫార్మ్ చేయగలిగినటువంటి శక్తి బైబిల్ గ్రంథంలో ఉంది. బైబిల్ చదువుతున్నప్పుడు మాత్రం ఎవరైతే దాన్ని చదువుతున్నారో వాళ్ళ జీవితాలని బైబిల్ చదువుతుందంటండి. గమనించండి దేవుని బిడ్డలారా, ఈ రాయసం రాధాకృష్ణమూర్తి అనేటువంటి ఈయన యేసు ప్రభువుని తెలుసుకుని ఆయన బోధలను వింటూ ఆయన బోధలను అనుసరిస్తూ జీవిస్తూ ఉంటుండగా కొంతమంది వెళ్ళి అడిగారంట. ఏమనంటే, అయ్యా రాయసం రాధాకృష్ణమూర్తి గారు, ఆయన షార్ట్కట్లో rrk murthy గారు అని పిలుస్తూ ఉంటారు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఎందుకయ్యా ఒకవేళ మనం అనుసరిస్తున్నటువంటి ధర్మములో, మనం అనుసరిస్తున్నటువంటి మతములో ఒకవేళ తప్పులుంటే సవరించవచ్చు కదా, ఇంతటి దానికి ధర్మం మారిపోవాలా, మతం మారిపోవాలా అని అంటే ఆయన చెప్పినటువంటి ఒక మంచి మాట ఏంటో తెలుసా? ఇదిగో, నేనే ఏదో ఒకటి చేయవలసినటువంటి ఆ ధర్మంలో నేను ఉండడం కంటే నన్ను సరి చేయగలిగినటువంటి ధర్మంలో నేను కొనసాగించడం మంచిదని నేను యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చానని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఎందరినో సరిచేస్తున్నటువంటి దేవుడై ఉన్నాడు. యేసు ప్రభు వారు ఎందరినో బాగు చేస్తున్నటువంటి దేవుడై ఉన్నాడు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.